సరే సరేలే మరి.
వాళ్ళు లీటర్కే లీటర్న్నర కొలుసుకుంటే ఎక్కడి నుంచి వస్తుందండి?
ఆహా, లీటర్ లీటర్ కొలిచేస్తారా ఏంటి?
కొలిసేస్తాండు, వర్షం పడినట్టేనండి.
అలాగ ఉంటాయా?
మరి ఏంటి, పాలు కొలత గొప్ప దారుణంగా ఉందండి.
ఉషే. ఆ, ఆహా.
గొప్ప దీనికి ఉందండి. కొలత మాత్రం బాగోడం లేదండి.
ఆ,
కొన్ని డబ్బుల సంగతి పక్కన పెట్టండి, కొలతను ఆడవి లేదండి.
ఆ, ఆ. అదే అలాగే మీ దగ్గర ఉంటారు కదా మరి.
ఉన్నా సరే బాగుంది, ఆడిష్టం లేకపోతే దెంగిమంతాడు. ఆడు మొట్ట డేట్ మేము గుడిస్తాం చెప్పు.
ఆహా. అవునవును. ఓహో.
అంత ఇప్పుడు బొంత మాకు లేదు.
ఆ,
ఆడిష్టం మొడ్డ.
అవును.
అంతకంటే ఇంకేడు చేస్తాము?
సరే సరే.
ఎంతమంది ఉన్నారు ఆవిడ అడగడం లేదు. ఆడికాడ లాలూజీ బరిపడరు కాబట్టి ఆవిడ అడగడం లేదు.
ఓహోహో.
మరి ఏంటి, ఆడికాడ అప్పులు సప్పులు ఓడుకోనరు, అడగలేకపోతారు వాళ్ళు.
అవును. ఓహో. ఓహో.
50-60 గేదెలు ఉన్నా ఒక్కొక్కడుకున్నాం, ఆవిడ అడగలేకపోతారు.
ఓహో. ఆహా.
ఏమి ఎలాగైనా అడగలేకపోతారు.
ఓహోహో.
అది అలాగున్నది పొజిషన్. పాలోడు వ్యాపారం ఏంటంటే
ఓహోహో.
అది ఉంటానైతే.
ఓకేనయ్యా అయితే. అయ్యా.